అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 26వ వచనం. నా జనులు ఇక నెన్నటికిని సిగ్గునొందరు. దేవుడు చెప్తున్నాడు ఏమనంటే, నా జనులు ఇక ఎప్పటికీ కూడా సిగ్గుపడరు, సిగ్గుపడకుండా నేను చేస్తాను అని దేవుడు చెప్తున్నాడు అనమాట. అంటే ఏమంటే, ఇన్నేళ్ళు కూడా ఆయన జనులు సిగ్గుపడ్డారు. ఎందుకు సిగ్గుపడ్డారు? ఆహారం లేక, అవమానాలతో, నిందలతో, ఇబ్బందులతో దేవుడు కొన్ని పరీక్షలు అనుమతించినాడు. అవన్నీ భరిస్తూ పడరాని బాధలు పడినారు. ఎందుకంటే దేవునికి లోబడలేదు వాళ్ళు, దేవునికి వ్యతిరేకంగా జీవించినారు. కాబట్టి అలాంటివి అనుమతించాల్సి వచ్చింది. పడ్డారు. కనీసం తిండి ఉండేది కాదు. వాళ్ళు పంటలు చేస్తే రకరకాల పురుగులు వచ్చి తినేసేవి, ఏం మిగిలేది కాదు. అలా ఉండేది. కడుపు నిండకుండా సరిగా ప్రశాంతంగా తిని తృప్తి పొందేదానికి కూడా లేని స్థితి, అలాంటి పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. కానీ దేవుడు ఇప్పుడు ఈ వాక్యాన్ని బట్టి చెప్తున్నాడు, ఇక మీకు అలాంటి స్థితి ఉండదు. నేను మిమ్మల్ని క్షమిస్తున్నాను, మీకు కావాల్సిన సమస్తము కూడా నేను సమృద్ధిగా ఇస్తాను. ఇన్నేళ్ళు మీరు బాధపడ్డారు, అయ్యో ఏందో మా పరిస్థితి ఇలా అయిపోయింది అని బాధపడ్డారు. కానీ ఇప్పుడు చెప్తున్నాడు, దేశమా భయపడద్దు, సంతోషించి గంతులు వేయి, యెహోవా గొప్ప కార్యములు చేసెను అని చెప్పి వాక్యం చెప్తుంది. కాబట్టి ఇంక భయపడాల్సిన అవసరం లేదు మీరు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఇంకైనా నాకు లోబడి ఉండండి, నేను మిమ్మల్ని ఫలింపజేస్తాను. మీ గడ్డి బీళ్ళలో పచ్చిక మొలుచును, చెట్లు ఫలించును, అంజూరపు చెట్లును ద్రాక్ష చెట్లును సమృద్ధిగా ఫలించును. సీయోను జనులారా, ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును. వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. చూడండి, దేవుడే చెప్తున్నాడు, మీకు వర్షాన్ని కురిపిస్తాను, మీకు సమృద్ధినిస్తాను, అంజూరపు చెట్లు ద్రాక్ష చెట్లు సమృద్ధినిస్తాను, ఫలింపజేస్తాను, ఇంకా మీరు భయపడాల్సిన పని లేదు. యెహోవా యందు సంతోషించండి అని దేవుడు చెప్తున్నాడు. కొట్లు ధాన్యముతో నిండును, కొత్త ద్రాక్షరసమును కొత్త తైలమును గానుగలకును పైగా పొర్లిపారును. చూడండి, దేవుడు ఎంత కనికరించాడు చూడండి, సమృద్ధినిస్తున్నాడు. మీరు కడుపార తిని తృప్తి పొంది మీ కొరకు వింత కార్యములు జరిగించిన మీ దేవుడైన యెహోవా నామమును స్తుతించినట్లు నేను పంపించిన మిడతలను, గొంగళి పురుగులను, పసరు పురుగులను, చీడ పురుగులను అను నా మహా సైన్యము తినివేసిన సంవత్సరముల పంటను మీకు మరలా నిత్తును. చూడండి, దేవుడు అప్పుడు పసర పురుగులు, మిడతలు, గొంగళి పురుగులు, చీడ పురుగులు ఇవన్నీ వీటిని పంపించాడు. ఎందుకు? వేసిన పంటలన్నీ కూడా తినేసాయి అవి.
అందుకే పంపించాడు. ఎందుకంటే దేవునికి లోబల్లా ఎవరు ఇన్ని చేసినా కూడా దేవునికి ఎవరు కూడా లోబల్లా, దేవుని ఎడల భయము భక్తి లేకుండా జీవించినారు. కాబట్టి అవన్నీ పంపించాడు. ఇప్పుడు అందుకే చెప్తున్నాడు మళ్ళీ, సరే మిమ్మల్ని క్షమిస్తున్నా, ఇంకైనా నా యందు సంతోషించండి, నా యొద్దకు రాండి, ఇంకైనా తెలుసుకోండి, ఇంకైనా మారండి, నేను ఇంకా అలాంటివి పంపించను, ఇంకా మీకు ప్రాబ్లం లేదు, మీకు నేను సమృద్ధిని ఇస్తాను, నా జనులు ఇక ఎప్పటికీ కూడా సిగ్గు నొందరు, బాధపడరు అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని బట్టి దేవుడు చెప్తున్నాడు, ఇంతవరకు నువ్వు ఏమీ లేని స్థితిలో ఉన్నావేమో, ఇంతవరకు కనీసం తినడానికి కూడా లేని స్థితిలో ఉన్నావేమో, ఇంతవరకు కూడా ఏందో నా బ్రతుకు, అందరూ బాగున్నారు, నా బ్రతుకు మాత్రం ఎట్లుంది అని సిగ్గుపడ్డావేమో, బాధపడ్డావేమో. ప్రభువా అసలు ఏంది నా బ్రతుకు, అందరూ బాగున్నారు, నా పరిస్థితి ఏంది, నా బ్రతుకు ఏంది అని కృంగిపోయావేమో, బాధపడ్డావేమో. దేవుడు చెప్తున్నాడు, భయపడద్దు, నా యందు సంతోషించు, నన్ను బట్టి సంతోషించు, నేను నీకు సమృద్ధినిస్తాను, నీ జీవితంలో కార్యం చేస్తానని దేవుడు చెప్తున్నాడు అనమాట. కాబట్టి ఈ సమయంలో ఎంతమంది అయితే లేమితో ఉన్నారో, లేని స్థితిలో ఉన్నారు, అసలు నాకు ఏమీ లేదు, నన్ను పట్టించుకునే వాళ్ళు కూడా లేరు, నాకు సాయం చేసే వాళ్ళు కూడా లేరు అని బాధపడుతున్న వారు ఉన్నారు. అందరూ ఈ వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి. దేవుడు మీ జీవితాల్లో గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు చేయబోతున్నాడు. Praise the Lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి స్తోత్రములు, సర్వోన్నతుడ, సర్వ సృష్టికర్త, ఘనమైన దేవా, లెక్కలేని కోట్లాది కృతజ్ఞతలు తండ్రి. దేవ, మరొకసారి ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడారు, కృతజ్ఞతలు. దేవ, ఈ సమయంలో ఎవరైతే లేమిలో ఉన్నారో, లేని స్థితిలో ఉన్నారో తండ్రి, అయినా తినడానికి కూడా లేక నాయన ప్రభు కడుపు మాడ్చుకొని నాయన ప్రభు అలాంటి స్థితిలో ఎంతమంది ఉన్నారో వారందరితో మీరు మాట్లాడుతున్నారు. మీకు సమృద్ధినిస్తాను, మీ లేమిని తొలగిస్తాను, మీరున్న ఆ లేని స్థితిని నేను తొలగించి మీకు సమృద్ధినిస్తాను, ఇచ్చాను అని మాట్లాడారు. కృతజ్ఞతలు స్వామి. Thanks my Lord. సమయంలో ఈ వాక్యం ద్వారా అందరితో మాట్లాడినందుకు, వారికి సమృద్ధినిచ్చినందుకు, నాకు మాకు అందరికీ కూడా దయచేసినందుకు కృతజ్ఞతలు చెల్లించుకుంటూ దయతో మన్నించమని, ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారు, ఎంతమంది అయితే షేర్ చేస్తున్నారు, ఎంతమంది అయితే వింటున్నారో పేరు పేరున దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి, స్తుతించి, ఘనపరిచి, మహిమపరిచి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.